ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం. ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై నాలుగు ఎనిమిదవ భాగంలోని ముఖ్య అంశాలు. ఇష్టలింగ ఆరాధన వలన పోయే కొన్ని అవలక్షణాలు. గోకర్ణ బాలగణపతి కపాలమోక్ష గ్రంథం రాయమని సూచన ఇవ్వటం. జిజ్ఞాసి వెనక్కి తిరిగి వచ్చాడు. ఇష్టలింగ ఆరాధన వలన పోయే కొన్ని అవలక్షణాలు. విపరీతమైన కోపం, సహనశక్తి లేకపోవటం, విపరీతమైన స్త్రీవాంఛ కలగటం, పరస్త్రీయందు ఆసక్తి ఏర్పడటం, ఇతరులను చులకనగా మాట్లాడటం, వెకిలి చేష్టలు, వెకిలి మాటలు, మాటలలో చేతలలో స్పష్టత లేకపోవటం, నిద్ర పట్టకపోవటం, శరీరం నందు అధిక వేడిమి కలగటం, ఒళ్ళు నొప్పులు తరచుగా రావటం, అధిక కామశక్తి కలగటం, ఇష్ట పదార్థాలు తినటం, మత్తు పదార్థాలు సేవించాలని ఆసక్తి, మత్తు పానీయాలు సేవించాలి అనే తపన, మద్యపానం, ధూమపానం చెయ్యాలని తాపత్రయాలు కలగటం, విపరీతమైన వీరావేశం కలగటం, ఈర్ష్యాద్వేషాలు, అసూయలు, ఎలా శివమూర్తికి అహం, మదం, అహంకారాలు, ఇలా శివమూర్తికి చెందిన అన్ని రకాల తమోగుణ లక్షణాలు ఈ ఇష్టలింగ ఆరాధన వలన పోతాయని మేము గమనించాము. కానీ వీటి అన్నింటినీ మేము ఆలోచించకుండా, స్పందించకుండా కేవలం సాక్షిభూతంగా మొద్దుబారిన చెట్టులాగా, హృదయం లేని వాడిలాగా, బ్రతికి ఉన్న శవంలాగా ఉండటం ఆరంభించేసరికి ఈ పైన చెప్పిన మాయలు, గుణాలు తొలగటం ప్రారంభమైనాయి. ఈ నవపదార్థ ఇష్టలింగం వలన కలిగే ఏకైక ఇష్టకోరిక మాయ వలన ఇరవై నాలుగు రకాల అవలక్షణాలు, మాయలు బయటకు వస్తాయి. అవి మనోమాయలు అని తెలుసుకుంటే వాటిని తట్టుకొని స్పందించకుండా ఉండగలిగినప్పుడు ఇష్టకోరిక మాయమవుతుంది. అప్పుడే మనకున్న లేసమాత్రపు ప్రారబ్ధ కర్మలు అంతరించిపోతాయి. లేదంటే ఇవే కాస్త లక్షాపాతిక వేల జన్మలుగా రూపాంతరం చెందుతాయి. జాగ్రత్త వహించండి. పసిపాప మనసున్న వారిలాగా మారిపోండి. మనశ్శాంతి పొందండి. ఆపై ఆత్మశాంతి పొంది ప్రశాంతంగా జీవించండి. ఈ చక్రస్థితిలో ఉన్నప్పుడు దైవిక వస్తువులుగా నవపదార్థ ఇష్టలింగం, ఏకముఖ నాగుపాము, పంచముఖ నాగేంద్రుడు, సప్తముఖ నాగేంద్రుడు, త్రిశూలం మీద ఉన్న బ్రహ్మకపాలం, నీలి స్ఫటికమాల, రుద్రాక్షమాల, ఇష్టలింగ యంత్రం, శివనాగ కంకణం, ఎనిమిది రేకుల గులాబీ పద్మం, మూడు గంటలు, నీలం ఆకుపచ్చ ఎరుపు చేపల బొమ్మలు, నీలివర్ణ వస్త్రధారణ, శ్రీపాదస్వామి ఫోటో, వెండి త్రిదళము, వెండి బ్రహ్మ కమలాలు వచ్చినాయి. వీటిని విశ్లేషణ చేయడానికి నాకు మూడు నెలలు పట్టింది. ఇందులో రుద్రాక్షమాల అనేది భూతత్వ సంకేతం అయితే, బ్రహ్మకమలం అనేది జలతత్వానికి, త్రిదళం అగ్నితత్వానికి, నాగుపాము అనేది వాయుతత్వానికి, బ్రహ్మ కపాలం అనేది ఆకాశతత్వానికి సంబంధించినట్లుగా గుర్తించడం జరిగింది. అలాగే మూడు రంగుల చేప బొమ్మలు అనగా నీలి, ఆకుపచ్చ, ఎరుపు రంగులు అనేవి దేని గురించి ఆలోచించకుండా, దేనికి స్పందించకుండా, దేనిని సంకల్పించకుండా ఉండాలని చెబుతున్నాయి. చేప అనేది నీటిలో ఎప్పుడు ఎక్కడ స్థిరంగా ఉండదు, మన మనస్సుకిలాగా. అప్పుడు చేపను నిశ్చల స్థితిలో ఉంచితే మనస్సుని ఉంచాలి. అది ఎలా ఉండాలంటే పైన చెప్పిన మూడు క్రియలు అనగా ఆలోచన, స్పందన, సంకల్పం లేని స్థితిలో ఉండాలి. దీనికి సంకేతం మూడు గంటలు వచ్చినాయి. వీటిలో గంట కొట్టడానికి ఇందులో కాడలేదు. వీటిలో అంటే ఈ మూడు క్రియలను చెయ్యకుండా మౌనంగా నిశ్చల స్థితిలో ఉండాలని ఈ మూడు గంటలు చెబుతున్నాయి. ఇలా నిశ్చల స్థితి కోసం ఇష్టలింగం దీక్షను జీవిత దీక్షగా నీలిరంగు వస్త్రంతో తీసుకోవాలని, అందుకే నీలి స్ఫటికమాల, నీలి వస్త్రం, నాగకంకణం, శివయంత్రంతో ఇష్టలింగ ఆరాధన చేస్తూ ఉండాలని, దీనికి సంకేతం నీలి వస్త్రధారి అయిన శ్రీపాద శ్రీ వల్లభస్వామి వచ్చినారు అని మేము గ్రహించినాము. కాబట్టి ఎవరికైతే ఈ చక్రస్థితికి వస్తారో వారు తప్పనిసరిగా నిత్య జీవిత ఇష్టలింగేశ్వర స్వామి దీక్ష తీసుకోవటం జరుగుతుందని, తద్వారా ప్రారబ్ధ కర్మలు నశించి త్రిక్రియలను మనస్సు చేయకుండా నిశ్చల స్థితిలో పొందుటయే అసలైన అసలు సిసలైన బ్రహ్మతదాకార స్థితి అవుతుందని మాకు అర్థమయ్యింది. బాలగణపతి ఈ కపాలమోక్ష గ్రంథం రాయమని ధ్యాన సూచన ఇవ్వటం. అలాగే కొన్ని నెలల నా కొన్ని నెలలకి నాకు ఒక విచిత్రమైన ధ్యాన అనుభవం కలిగింది. అది ఏమిటంటే పదకొండు సంవత్సరముల వయసు ఉన్న అడ్డ విభూతి రేఖలు పెట్టుకున్న పిల్లవాడు కనిపించాడు. వీడి మెడలో అర్ధ చెయ్యి అంత పరిమాణం గుడ్డు ఆకారంలో ఇష్టలింగం ఉన్న వెండి బాక్స్ వేలాడుతూ కనపడింది. దానిని నా మెడలో వేసినాడు. దానిని తెరిచి చూద్దామని ప్రయత్నిస్తే దానిని తెరిచి చూడాలని ప్రయత్నించగా దానికి ఒక తాళం వేసినట్లుగా కనపడింది. మళ్ళీ దాని లోపల తాళం చెవి కావలసిన లాక్కున్నది.
దానితో దీనిని తెరవలేకపోయినాను. అప్పుడు ఆ పిల్లవాడు నవ్వుతో, ఇందులో నవపాషాణ లింగం ఉన్నది, నీ దగ్గర ఉన్నదే నా దగ్గర ఉంది అంటూ అలా చెప్తూ ఉండగా ఎవరో రెండు గ్రూపుల దొంగల ముఠాల వాళ్ళు మా మీదకి తుపాకులతో కాల్పులు జరుపగా ఈ పిల్లవాడు నన్ను ఒక గుప్త గుహలోనికి తీసుకువెళ్ళినాడు. ఇలా ఆ దొంగల నుండి తప్పుకున్నాము. అప్పుడు ఈ పిల్లవాడు నా చేతిలో రెండు పెన్నులు ఉంచి ఒక పెన్ను తీసుకొని మరొక పెన్ను ఇస్తూ, నువ్వు కూడా నాకులాగా గ్రంథాలు రాస్తున్నావు కదా, నీకు కావాలి కదా, ఇదిగో తీసుకో, త్వరలో నీ ఇష్టలింగ ఆరాధనతో నిజబ్రహ్మ జ్ఞాన అనుభూతులతో కూడిన కపాల మోక్షం రాస్తావు. దానికి కావలసిన సహాయ సహకారాలు మా కుటుంబం నీకు అందిస్తుంది. ఇది చెప్పడానికి నేను మీ ఇంటికి వస్తున్నాను అంటూ ఆ గుహలోపలికి నవ్వుతూ వెళ్ళిపోగా వెనక నుండి ఆ పిల్లవాడు కాస్త నిలుచొని ఉన్న బాలగణపతి నల్లటి ఆకారం కనిపించింది. ఆ పిల్లవాడు అదృశ్యమయ్యాడు. నాకైతే ఏమీ అర్థం కాలేదు. కొన్ని రోజులకి అనుకోకుండా నా కొరకు గోకర్ణ క్షేత్రం నుంచి మొట్టికాయలా నిల్చున్న నిల్చుని ఉన్న బాలగణపతి విగ్రహమూర్తి వచ్చింది. అప్పుడు గాని నాకు వచ్చిన అనుభవం అర్థం కాలేదు. ఈ బాలగణపతి చేతిలో దంతం ఉంటుంది. ఈయన భారతానికి రా భారతం రాయటానికి దంతంతోనే కదా రాసింది. అలాగే ఈ క్షేత్రంలోని మహాశివుడి ఆత్మలింగం ఉన్నది కదా, అలాగే నా దగ్గర ఉన్న నవపాషాణ లింగమూర్తి కూడా ఆత్మలింగంతో సమానం అని, దానికి కాపలాగా తుపాకుల దొంగల బారి నుంచి రక్షించినట్లుగా నా లింగమును రక్షిస్తాడని నాకు అర్థమైంది. విచిత్రం ఏమిటంటే నేను ఈ లింగమును ఒక చెక్క పెట్టెలో వెండి బాక్సులో లాక్ చేసి ఉంచినాను. అందుకే ఈయన మెడలో ఉన్న వెండి బాక్స్లోని లింగమూర్తికి లాక్ ఉన్నదని నాకు అర్థమైంది. అంటే ఈయన గోకర్ణ క్షేత్రం నుండి నా నవపాషాణ లింగమును కాపలా కాయడానికి వచ్చినాడు అని గ్రహించగానే నాకైతే ఏమీ పాలుపోలేదు. జిజ్ఞాసి వెనక్కి తిరిగి వచ్చాడు. ఒకరోజు అకారణంగా నాకు ధ్యానం నందు జిజ్ఞాసి నాగసాధువు కనిపిస్తూనే ఉన్నాడు. అవును గదా, ఈయన నాకు ఇష్టలింగం ఇప్పించిన తరువాత నాకు ఆత్మసంధానం కాలేదు. పైగా మా శిష్యుడితో త్వరలో మీ గురువుగారి ఇంటికి వస్తానని చెప్పడం జరిగింది. వీరి సాధన అయిపోయిందా లేదా ఆగిపోయిందా? ఎందుకు సాధనా దీక్ష నుండి అనగా యోగ జీవితం నుంచి మళ్ళీ భోగ జీవితానికి ఎందుకు వస్తున్నారు? కొంపతీసి నేనే దేవుడిని అనే సినిమాలోని అఘోరుడిలాగా ఒకవేళ తనకున్న ప్రారబ్ధ కర్మలు తీర్చుకోవడానికి వెనక్కి వస్తున్నాడా? ఎందుకంటే ఈ చక్రమాయలు అనగా దేవి కామమాయ, ఇష్ట పదార్థమాయ, ఇష్ట కోరికామాయలు దాటగానే ప్రారబ్ధ కర్మలు ఉన్నాయని అవి తీర్చుకోవాలని మాకు జ్ఞానస్ఫురణ అయ్యింది. నా అంచనా ప్రకారం అయితే జిజ్ఞాసి తనకున్న ప్రారబ్ధ కర్మలు ఏమిటో తెలుసుకొని వాటిని తీర్చుకుంటూ త్వరలో నా దగ్గరికి రావాలి అనుకున్నారు.
అనుకున్నాను. కొన్ని రోజులకి నాగసాధువు దీక్షతో మా ఇంటి తలుపును మా మన జిజ్ఞాసి కాస్త తట్టినాడు. తలుపు తీయగానే, శివజ్ఞాని, మీరు నా గురించి ఊహించిందంతా నిజమే. ప్రస్తుతం నాకున్న ప్రారబ్ధ కర్మలు తీర్చుకుంటూ ఉంటే నా కర్మశేషం లేకుండా చేసుకోవడానికి గుప్తయోగిగా కర్మయోగమునందు ప్రవేశించాలి. మన ఇద్దరి సాధనా అనుభవాలతో కూడిన కపాల మోక్షం అను గ్రంథం రచన చేద్దాం. మన ఆర్థిక పరిస్థితిని బట్టి వాటిని ముద్రణ చేసి ఉచితంగా పంచుదాం. ఈ పని చెయ్యమని నాకు మీకులాగా బాలగణపతి కనిపించి అనుజ్ఞ ఇచ్చినాడు అని చెప్పగానే నాకు నవ్వొచ్చింది. ఆ రోజు నుంచి నా పాత డైరీలలో రాసుకున్న నా సాధన అనుభవాలతో పాటుగా తను రాసుకున్న అనుభవాల చెత్త కాగితాలతో కూడిన తెల్ల కాగితాల పుస్తకాలు నాకు జిజ్ఞాసి ఇచ్చ ఇచ్చినాడు. దానితో నేను కాస్త మా ఇద్దరి అనుభవాలు వివిధ అధ్యాయాలు రాస్తూ ప్రస్తుతానికి ఈ రోజుతో ఈ చక్ర అనుభవాలు అన్నీ కూడా పూర్తి అవ్వడంతో మా గ్రంథం పూర్తి అయిందని మేము ఆనందపడుతుంటే, అంతవరకు మేము రాసుకుని కొత్త సాధనా అనుభవాలు మా కోసం ఎదురు చూస్తున్నాయని వ్రాసుకోని కొత్త సాధనా అనుభవాలు మా కోసం ఎదురు చూస్తున్నాయని మేము ఇద్దరం కూడా ఊహించలేకపోయినాము. అవి ఏమిటో మాకే తెలియదు కదా. అప్పుడు దాకా మాకు ప్రారబ్ధ కర్మలు ఎలా తీరినాయో తెలుసుకోండి.